Hello everyone, ఈ టెంపుల్ని చూసారా? నేను ఎక్కడున్నాను ఏంటి అనుకుంటున్నారా? నేనైతే బెంగళూరు వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని అయితే విజిట్ చేశానండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఈ టెంపుల్కి మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే కింద కామెంట్ చేయండి. నేనైతే ఈ టెంపుల్ విషయానికి వస్తే ఇదైతే చాలా బాగుందండి. ఈ టెంపుల్కి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే గాలి గోపురం చాలా ప్రత్యేకత ఉంటుంది. 103 సంవత్సరాల పాటు నిర్మించిన ఆలయం అంట ఇది. ఇన్ని ఇయర్స్ ఎలా కట్టారో కదండి, చాలా అందంగా ఉంది ఈ గుడి అయితే. ఇది ఎక్కడుంది ఏంటి అనే దాని గురించి నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇది బేలూరు పట్టణంలో కనిపించే అతి ప్రాచీన ఆలయాలలో బేలూరు చెన్నకేశ్వర స్వామి దేవాలయం ఒకటి. ఈ బేలూరు చెన్నకేశ్వర స్వామి ఆలయం చాలా ప్రసిద్ధమైనదండి. బేలూరు వెళ్ళాలి అంటే మన హైదరాబాద్ నుంచి 680 కిలోమీటర్లు వస్తుంది. మీరు ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళినా మైసూర్ వెళ్ళినా ఈ టెంపుల్ని అయితే ఒక్కసారి విజిట్ చేయండి. బెంగళూరు నుంచి అయితే 225 కిలోమీటర్లు, మైసూర్ నుంచి అయితే 150 కిలోమీటర్లు వస్తుంది. ఈ టెంపుల్ ఎక్కడుంది అంటే బేలూరులో బేలూరు బస్ స్టాప్కి దగ్గరలో, అంటే బేలూరు బస్ స్టాండ్కి నియర్ బైయే ఉంటుంది ఈ టెంపుల్. హేమసాలులు నిర్మించిన, హేమసాలులు అంటే అందరికీ తెలుసు కదండి, హేమసాలులు నిర్మించిన దేవాలయాలలో ఈ టెంపుల్ ఒకటి. ఆలయాలలో కళాకృతిలో 12వ శతాబ్దంలోని లౌకిక జీవిత దృశ్యాలు, నృత్యకారాలు, సంగీతాలు, అక్కడ లోపల ఉన్న ఆ డిజైన్స్ మీరు చూసారంటే ఒక్కసారి ఎంత అద్భుతంగా చెక్కారు అంటే అండి, మాటలు చెప్పడానికి అస్సలు సరిపోవు. ఇక్కడ దర్శనం కూడా చాలా తొందరగానే అయిపోతుందండి, పెద్ద టైం అయితే ఏం పట్టదు. నృత్యకారులు, సంగీతకారులు, అలాగే రామాయణం, మహాభారత పురాణాల వంటి హిందూ గ్రంథాలయాలు అనేక రకాలుగా చిత్రించారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది లోపలికి వచ్చిన తర్వాత నేనైతే మీకు ఒక్కసారి చూపిస్తున్నాను టెంపుల్ ఎంత పెద్దగా ఉంది ఏంటి అని. చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది గ్రీన్ వాటర్ ఏంటి, దీనికి కూడా ఒక ప్రత్యేకత ఉంది, అది కూడా నేను మీకు చెప్తాను. ఇంకా ఈ టెంపుల్ విష్ణు భగవానుని కోసం నిర్మించిన ఆలయ గాలి గోపురం ఎత్తు ఎంత ప్రసిద్ధి చెందినది అంటే ఈ ఆలయాలలో రకరకాల శిల్పాలు ఎంతో సజీవంగా ఉన్నాయా అన్నట్లుగా అద్భుతంగా చెక్కారండి. ఈ డిజైన్స్ మీరు కర్ణాటక temples దగ్గర తప్ప మరెక్కడా మీకైతే ఈ temples అయితే కనిపించవు. అసలుకి ఎంత అద్భుతంగా ఉంటాయో, రాళ్లతో ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. వాళ్ళకి 103 సంవత్సరాలు పట్టింది అంటే ఎంత అందంగా ఎంత బాగా చెక్కారు అనిపించింది. నాకైతే ఈ టెంపుల్స్లలో ఈ టెంపుల్ కూడా చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారా, లోపల స్వామివారికి వెళ్ళే ముందు దర్పణ సుందరి, భస్మ మోహిని అనే రెండు దేవతల్ని అటు ఇటు అయితే ఎంత అందంగా చెక్కారో చూడండి. ఇంకా వివిధ భంగిమలలో నర్తకీల శిల్పాలు, ద్వారాల దగ్గర రక్త ఈ ద్వారాల దగ్గర మీకు అటు ఇటు దర్పణి సుందరి, భస్మమోహిని అనేవి చాలా ఆకర్షణీయమైన శిల్పాలు కనిపిస్తున్నాయి కదండి. ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా. ఇక్కడ ఈ డిజైన్స్లోనే మనకి మహాభారతము, రామాయణము, లంకని రావణాసురుడు తల మీద పెట్టుకోవడము ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఇలాంటి ఎలిఫెంట్ డిజైన్లు అయితే గుడి చుట్టూన 1120 ఎలిఫెంట్ డిజైన్లు అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. ఇంకా ఈ వివిధ రకాల భంగిమలతో నర్తకీల శిల్పాలు, ద్వారాల దగ్గర ద్వారపాలకుల శిల్పాలు ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయంటే మాటల్లో అస్సలు చెప్పలేము. ఇందులో ముఖ్యంగా దర్పణ సుందరి, భస్మమోహిని అనేవి చాలా ఆకర్షణీయ శిల్పాలు. అంతేకాదండి, పర్యాటకులు ఆలయం యొక్క పరమేశ్వరుని వద్ద మెట్ల బావి కూడా ఉంది కదా, ఆ బావి కూడా ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ ఆలయానికి బయట 42 అడుగుల ధ్వజస్తంభం ఉంది. ఆ ధ్వజస్తంభం నేను స్టార్టింగ్ వీడియోలో చూపించాను కదా, ఆ వీడియోలో ధ్వజస్తంభం 42 అడుగుల ఎత్తు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ డిజైన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. లోపల గుడి లోపల పై కప్పుని చూస్తున్నారు కదా. ఈ గుడి లోపల మిడిల్లో చూడండి స్వామిల వారి చిత్రం కనిపిస్తుంది మీకు. నేను అయితే వీడియో అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ఎంత ఎత్తులో ఉన్నారో కదా స్వాముల వారు. చాలా అందంగా ఆయనకి అభిషేకం అయితే చేస్తున్నారు పాలతో. నాకైతే ఎంత బాగా అనిపించిందంటే చాలా బాగా అనిపించింది అండి. నేను చెప్పాను కదా ఎంత బాగా డిజైన్ చేశారో. ఇక్కడ ఇవి చూసారా, ఇవి చూడండి ఎంత బాగున్నాయో. వీటి మధ్య గ్యాప్కి ఇవి ఎంత అందంగా చెక్కబడ్డాయో, ఇక్కడ ఎంత బాగున్నాయో కదా. ఇవి దగ్గర నుంచి కూడా నేను చూపిస్తాను. ఈ పిల్లర్లకి చాలా ప్రత్యేకత కూడా ఉందండి. నాలుగు పిల్లర్లు ఉంటే ఒక పిల్లర్ కింద నుంచి మనము టవల్ మొత్తం ఏదైనా పల్చాటి టవల్ కానీ చున్నీస్ కానీ పెడితే ఆ చున్నీ 4 సైడ్స్ కింద నేలకి తాకకుండా ఒక పిల్లర్ అయితే ఉంటుందంట. మేమైతే ఒక టవల్ తీసుకొని తాకుతుందా లేదా అని ఆ పిల్లర్కి భూమికి అయితే పెట్టి చూసాము. ఇది నిజంగా ఉందండి. నేను లోపలైతే వీడియో తీయనీయలేదని నేను తీయలేదు. ఇవి చూసారా, టైరు చక్రాల మాదిరిగా ఎట్లా ఉన్నాయంటే చాలా బాగుంది. ఈ ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క డిజైన్ ఇంత అద్భుతంగా చెక్కారో అనిపిస్తుంది కదా. ఈ స్తంభాలు ఎక్కడ చూసి మనమైతే ఎక్కడ చూసి ఉండమండి. ఎంత పర్ఫెక్ట్గా నిర్మించారో కదా. ఎలాంటి మిషన్స్ లేకుండా, కరెంట్ లేకుండా వాళ్ళు చేతితో ఆలయం మొత్తం 48 స్తంభాలు ఉన్నాయి. అచ్చం ఈ డిజైన్లు ఎలా ఉన్నాయంటే ఒక చోట చేసిన డిజైన్లు మరొక చోట అయితే అస్సలు కనిపించవండి. ఇక్కడ పైన సీలింగ్కి ఎంత డిజైనో చూసారా, ఎంత డిజైన్ అసలు ఎట్లా చూసారు. మధ్యలో అయితే దేవుడు నరసింహస్వామి చిత్రం కూడా కనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా నాగ పడగల్ని పెట్టారు. ఇవైతే ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు అట్లా మంచిగా రెడీ చేసి వాటన్నిటిని పూజ చేసి ఊరేగిస్తారంట. ఇక్కడైతే బయట సైడ్ అయితే ఇదిగో నేను చెప్పాను కదా, డిజైన్లు ఎంత ఒక్క చోట చేసిన డిజైన్ ఇంకొక చోట అయితే మనకి అస్సలు కనపడదండి. ఈ రాళ్ళతో చెక్కలతో చేయడం అంటే చాలా ఈజీగా అనిపిస్తుంది.
అది రావణుడు శివలోకాన్ని తన తలపై పెట్టుకొని వెళ్ళిపోతున్నాడు. అక్కడ కనిపిస్తుంది కదా చివరలో తలపైన మొదటి మొత్తం నాగలోకం, తర్వాత రెండవది మానవలోకం, మూడవది రాక్షసలోకం, పైన ఉన్నది దేవలోకం.
మమ్మీ, రాక్షస లోకం ఏది?
ఇది ఫస్ట్ ఫ్లోరు, ఇది అంతా బాల్కనీ, ఇది సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్.
ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఈ టెంపుల్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను. అసలుకి ఈ టెంపుల్ని ఇలా కొత్త కొత్త temples ఇంత డిఫరెంట్గా ఉండేవి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకైతే చాలా ఆనందంగా హ్యాపీగా అనిపించింది ఇలా ఈ టెంపుల్స్ని దర్శించుకోవడం. అసలుకి ఈ temples ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క పురాణాలు ఉండడం, ఈ పురాణాలని తెలుసుకోవడం, అంతేకాదు మన పిల్లలకి కూడా అప్పుడప్పుడు ఇలాంటి పురాణాలు, ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి అనేది కూడా మనం తెలియచేస్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తాయి. ఇప్పుడైతే చూసారు కదా, ఇందాక నేను చెప్పాను కదా 42 అడుగుల ధ్వజస్తంభం ఇదే అది. ఇప్పుడైతే ఈ టెంపుల్ చుట్టూ చూపిస్తాను, చూసేయండి.